టవల్ ఆడ పెట్టినా చూడు.
ఏం సమాధానం చెప్పింది?
ఏమి?
ఇంకా వస్తాను లేవు, నేను చేసి చిన్న తీసుకో.
నీకు చేయరా?
మూతి పగులుతుంది గంత పలసగా. నా గిన్నె నాకు, నా గిన్నెలో తింటా నేను.
అమ్మా. హాయ్ వదిన. Hi Paramesh, first like, thank you. Hi Mahesh అన్న. మహేష్ అన్న స్నానం చేసుకుంటుండు.
ఆ, నా ప్లేట్ నాకు తే.
ఇంగో మా అత్త నా కోసం బుబ్బడాలు చేసుకొచ్చింది, బజ్జీలు.
నేను అదే ప్లేట్లో తింటుంది.
ఓయమ్మ, వేరే ప్లేట్లో తిను పోదేమో. ఇసరాకు చేసుకోవచ్చు.
తెచ్చి.
ఇసరాకు కట్ట.
ఇసరాకుల కట్ట తెచ్చి.
రోజు ఇసరాకు తిను.
ఈ ప్లేట్లో గీత తింటుండే ఆమె.
గీత నా ప్లేట్ నాకు ఇవ్వండి.
ఆ, అత్త దగ్గర.
ఎత్తుకపోతుంది.
మరి దాన్ని నీళ్ళు నీళ్ళు చేసిన నాకు వస్తలేదు. నేను నా ప్లేట్లు అక్కడ నేను కూడా నాకు లేదు. నేనే ఇట్లా ఇట్లా వేస్తాను.
మనం అట్లా వేస్తాం కాబట్టి గట్టిగా ఉండాలి.
ఏంది?
పిండి. ఇంకో టవల్ చైర్ పైన ఉంది చూడు. అరే, చైర్ పైన.
బజ్జీ తీసినావు?
అదే వేసిందంటే.
మనకా? ఎవరు, పరమేశా? హాయ్ పెద్దమ్మ. అరే.
అదే వేసుకుంటావా?
పైన టీ షర్ట్ వేసుకుంటావా? వేసుకుంటావా?
షార్ట్ ఎయ్యిరా.
షర్ట్ వేసుకుంటావా?
నైట్ చలి పెట్టింది ఆల్రెడీ. హాయ్ పరమేశ. పరమేశ్ ఒకడే వచ్చినట్టున్నాడు.
నాకు కూడా వచ్చిండు.
హాయ్ వదిన. హాయ్ మహేష్. నాకు ఇప్పుడు వచ్చిన, పెద్దమ్మ తర్వాత వచ్చిన నేను.
పెద్దమ్మ పోయింది.
స్నానం చేసుకున్నాక ఇప్పుడే. టైం ఎంత అయిందిరా? ఓమో, బాగా లేట్ అయింది. ఇప్పుడు వచ్చిన షెడ్ కాడికి వెళ్ళి నేను. చాయ్ దారా ఉక్కును. పిల్లలు తిన్నారా? ఇక్కడ ఉండొచ్చుగా లాగు. పొద్దున్న ఇడిచేసినా కానీ లాగు.
పొద్దుగాల నాకు ఎడిట్ చేసినావు.
నైట్ ఆన్ ఇడిచేసిన నైట్. బ్లాక్ రానే ఉంటుంది, బ్లాక్ కాదు.
మరి బ్లాక్ తీసుకోవద్దు.
4 నిమిషాలు అయిందిరా, ఎవరు రాలేరు. హోంవర్క్ చేసిరా? రాలేదా?
బుక్లో హోంవర్క్ వస్తలేదంట.
హోంవర్క్ వస్తుందంట, నాకు అర్థం కాలేదు.
బుక్లో హోంవర్క్ ఉంది, అది ఆమెకి ఎట్లా రాయాలో వస్తలేదు అంటున్నా.
తీసుకోరా అపరాధం. ఇవాళ కర్రీ ఏంటి మహేష్ అన్న? కర్రీ అంటారా?
కర్రీ ఏం చేయలేను, పొద్దున పప్పు ఉంది.
పప్పు ఉందంట పరమేష్ ఇంటికి, చాలు అదే పప్పు.
అన్నం వేడన్నం అయింది. అన్నం వండిన, కూర.
నేను ఇప్పుడు వచ్చిన షెడ్ కాడికి వెళ్ళి పాలు పోసి పాల ఇచ్చిన. 10:30 వచ్చినాయి కదా పాలు.
చూసిన ఫోన్లో కానీ వేయలే. నిన్న మొన్న 10 10 వచ్చినాయి కదా. 10 10. ఈరోజు 20 పెరిగినాయి. 20 పెరిగినాయి.
మరి పొద్దుగాల పోతున్నాం ఏ పనికి.
తింటావా?
తినకపోతే ఎట్లా, మా ఆకలి అవుతున్నది.
ఇవి ఎన్ని లీటర్లు? ఈడ నంబర్లు వేసుకోలేమే. పొద్దుగలటి ఏ నంబరు పొద్దు.
ఏమో వస్తుంది, 205 లీటర్లు వచ్చినాయి చాలు.
ఇంకో ఈడ ఏ నంబరు దాని.
బీర్లు లైవ్ లేదా? తేలేని పరమేశ ఈరోజు. రేపు పెడదాం, రేపు పెడదాంలే. రేపు పెడదాం బీర్లది, రేపు పెడదాం ఈరోజు.
అందుకనే జల్దీ లైవ్ పెట్టమని మెసేజ్ పెట్టినట్టు.
అమౌంట్ ఏది?
ఆ డబ్బాలు వేసి.
కాయిన్స్ వేసిన వల్ల.
కాయిన్స్ నా జేబులో ఉన్నాయి. కూరగాయల అంకుల్ తేటంగా 10 కాయిన్ దొరికింది.
ఎన్ని?
10 కాయిన్.
ఎన్ని ఇచ్చిండు?
10 కాయిన్ అంటే కూరగాయలు తీసుకున్నాక 10 రూపీస్.
ఒకటే ఇచ్చినాడు.
కాయిన్స్ ఉండే మరి, అట్లాంటి తీసుకుంటుంటే.
తీసుకొని వద్దా, నాలుగైదు కాయిన్లు వేస్తుంటాను.
చేంజ్ లేదు, నా దగ్గర లేకుండా. రేపు వచ్చినప్పుడు తీసుకుంటా. 1, 2, 3, 4, 2 కదా పైసలు.
205.7 లీటర్స్కి 12342 కదా. డబ్బా లోపల లేదు, ఈయనే ఉంది. కిచెన్లో పెట్టాను, కిచెన్లోనే పెట్టిన. ఈడ కిచెన్లో ఉంది. ఇవాళ బాగా అలసిపోయినట్టున్నావు మహేష్ అన్న.
రోజు అలసిపోతూనే ఉన్నా.
8:17. 8:17 టైం.
కొన్ని నీళ్ళు ఇయ్యవా? చల్లనీళ్ళు ఉన్నాయా?
చల్లనీళ్ళు లేవు. ఓ బాటిల్ ఉన్నాయి చూడు.
అమ్మ, ఒకటేసారి సెవెన్ మెంబర్స్ వచ్చారు.
లైవ్ ఉన్నట్టు కానీ వస్తలేనట్టుంది.
కింద ఇది ఛార్జ్ లేకపోతే కింద పెట్టేసి.
కింద కూర్చుంటావా?
బజ్జీ తింటావా పరమేశ?
జరి బోర్డు తీసుకుంటా.
త్రీ లైక్స్. అమ్మా, ఎలా పెడతావు ఇది?
గీడ. ఇది పెట్టావా?
ఫైవ్ ఫైవ్ వచ్చారు ఒకటేసారి, 5 లైక్స్ వచ్చినాయి. బుడమ బజ్జీ.
నిన్న మిరపకాయ బజ్జీలు మంచిగా ఉంది కదా.
సన్న పడ్డావు మహేష్ అన్న. ఈ టీ షర్ట్ పడకుండే పరమేష్, కొంచెం కాదు అసలు మస్తు.
పాయింట్ జారిపోతుంది.
శ్రీధర్, హాయ్ మహేష్ అన్న. హాయ్ శ్రీధర్. బజ్జీలు ఎవరైనా కావాలంటే రండి. ఇప్పుడు వచ్చిన బావి కాడికి వెళ్ళి. పప్పు వేడుందా?
అన్నం వేడి ఉంది.
పిల్లలు ఎట్లా మరి?
వాడు మా ఇంటికాడ టీవీ చూస్తుండు, ఆమె ఇంటికాడ ఉంది.
హోంవర్క్ కూడా ఒకటి పోయిరా? బీర్ తీసుకున్నావా అన్న?
నువ్వు నైట్ లైవ్ పెడతాను, అందుకని అడుగుతున్నారు వాళ్ళు.
లేదు పరమేష్, తీసుకో, సారీ శ్రీధర్, తీసుకోలేనన్న. రేపు పెడదాం పట్టు అన్న, ఎలా కుదరలేదు. ఎప్పుడో వచ్చిన షెడ్ కాడికి వెళ్ళి, ఈరోజు కుదరలేదు. స్టఫ్ మాత్రం మంచిగా ఉందండి నిజంగా. నైట్ ఉల్లిగడ్డ చేసిన పకోడీ అవి మంచిగా. ఉల్లిగడ్డ చిన్న చిన్న పోయారు.
మళ్ళా రేపు చేస్తా పట్టు.
ఆ శనగపిండి
అది ఇదే పిండి.
వాళ్ళు వేసుకోరా?
ఆళ్ళ పిండి వేసింది. నూనె ఉన్నదే అమ్మ అంటే నన్ను వచ్చేసుకోమన్నది. నేను వేయను, నువ్వు వేసి
ఉల్లిగడ్డ బాగా నైట్ అట్లా ఉంటే అట్లా ఉంటుంది.
ఇంకొంచెం ఉందంట. పల్సా కలిపినందుకు రాలేదంట, అందుకే కొన్ని వేసి ఇచ్చింది. అది అలాగే.
ఉల్లిగడ్డ బజ్జీలు నైట్ బాగా అనిపించింది.
ఫస్ట్ టైం ఏం పేరు పెట్టకుండా తింటున్నావు, ఉప్పు కారం అట్లా.
నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాను.
లేకపోతే ఎప్పుడు
నైట్ ఉల్లిగడ్డ అయినా మంచిగా అనిపించింది చెప్పలే.
లేకపోతే ఎప్పుడు ఉప్పు లేదని అంటుంటే.
మనం చిన్న చిన్న ఉల్లిగడ్డ కలిసి బాగా పెద్ద పెద్దగా మనం హోటల్ అయినా.
దొడ్డు ఎట్లా అంటే అంత కట్ చేసినావు, నైట్ ఎట్టికి కట్ చేసినట్టు. బైక్ పంచర్
చేయించావా?
నిన్న.
చేయించిన, నిన్న అయిపోయింది. ఇప్పుడు నా బండి మీద తిరిగిన.
ఈరోజు పోయింది కదా, నిన్న ఈవినింగ్ పోయింది కదా.
నిన్న ఈవినింగ్ నుంచి నా బండి మీద తిరుగుతున్నాం. బజ్జీలు. పరమేష్, ఏడున్నావు? షెడ్ కానవా, రూమ్లోనా?
చిన్న బజ్జీ.
చిన్న బుడమకాయ బజ్జీ. చేంజ్ చేసి నేను
అక్కడ బాటిల్ ఉంది. ఏమైనా అవి?
ఎవరన్నా దా దా ఇక్కడ.
బజ్జీ.
బజ్జీ ఉందా అవి? ఎవరేసి బజ్జీ?
ఆడ ఆడున్నట్టు ఏడైతే లేడు.
ఎవడు? ఆడే ఉండు, ఆడే ఉన్నాడు డేటాదారుడు ఇంకా.
బాయ్ కానా ఇప్పటిదాకా?
అదే డేటాదారుడు అన్నాడు.
గడ్డి.
ఆడు ఇప్పటిదాకా ఉండే పోయిండు అప్పుడు అన్నాడు.
పోతాం అనుకున్నా కానీ ఇంటికి వచ్చి ఏం చేస్తున్నా ఇక తిరుగుడు.
లిల్లీ.
తిరుగుడు మీద ఉన్నా ఇక. లితిక్, హాయ్ హాయ్ బాస్. <laughs> ఆరుష్ ఇంకా ఆయుష్ ఎక్కడ? వాళ్ళు ఏమన్నారా?
ఆమె లేదు.
ఆమె ఈడున్నట్టుంది.
ఆమె
హోంవర్క్ చేసి పోయినట్టు శ్రీధర్ అన్న వాళ్ళు. అమ్మ ఎప్పుడు వస్తాడు?
పండుగ ఎప్పుడు?
ఆ?
పండుగ ఎప్పుడు?
ఆదివారం అంట.
అదే.
అప్పుడే కానీ ఉంటాయి. ఏమప్ప, మీ ఇష్టం.
ఆదివారం ఇంకా దూరం ఉన్నది. రేపు గురువారం, ఎల్లుండి శుక్రవారం.
సురేఖ పోతలేడు పనికి.
మరి మాకు ఇబ్బంది అవుతుంది పోనీ.
అదే పోతలేనట్టు నాకు తెలియదు రా, గట్లా అంటున్నావు వరప్ప.
అప్పుడే అన్నది ఫోన్ అంటానే.
ఈ మంత్ బంద్.
ఎవరు వచ్చారన్నట్టు మా తమ్ముడు ఉన్నారు కదా. రారా ఏ. అరే ఇక్కడ రా.
కనిపిస్తుంది.
నువ్వు హైదరాబాద్ ఎందుకు వస్తాంటారు మరి గట్లా అని కేఎఫ్సీ కోసం హైదరాబాద్ ఉంటారు అంతా.
నేను ఎట్లా కేసు మరి?
మరి కేఎఫ్సీలో ఇట్లా ఉంటావాడు, షెడ్ మీద ఉంటావాడా? గుర్తుపడుతుంది మా తమ్ముడు అన్న. శ్రీధర్ అన్న లింగంపల్లి కేఎఫ్సీలో ఉంటాడు వీడు.
కాంతగాడు ఆనే ఉన్నాడంట.
నువ్వు ఇవాళ
కనిపించిందా?
ఇంతకుముందు ఫోన్ చేసి ఏడున్నావురా అంటే ఇక్కడ కేఎఫ్సీ కాడ ఉన్నా బయట అన్నాడు.
మార్నింగ్ బర్రెలు సంతకి పోతున్నాను. ఓకే పో పో. ఇంకా మా తమ్ముడు కేఎఫ్సీలో వేస్తాడు. లింగంపల్లి ఉండన్నా ఎవరైనా ఇక్కడ ఉంటాడు, ఆనే ఉంటాడు.
తిని ఇంకోటి.
వద్దు.
ఏం కూర వేసిరా?
ఉం?
ఏం కూర వేసారు?
పొద్దుగాల పడతాను.
నేను నిజం చెప్పు, చికెన్ మటన్ వారంలో 3 సార్లు ఉంటుంది.
సరే. నిన్న చికెన్.
మా తమ్ముడు శ్రీధర్ అన్న. మంచిది ఈ వీడియో మంచిది. కొత్త ఎవరైనా వస్తే లైక్ చేయండి అన్న. 10 మంది.
పొద్దున.
సరే ఒకసారి ఆనే ఉంటాడు ఆరుసారు.
వస్తున్నాడు. ఫోన్ ఇచ్చినాక ఏం మాట్లాడుతుంది?
అందుకే వచ్చినట్టున్నాడు.
నాకు అన్నం చెప్పైతుంది కదా.
తినేసేగా ఒకటి.
ఎక్కువ తిన్నాక వద్దనిపిస్తుంది.
ఎక్కువ తిన్నావా అయితే ఇప్పుడు? ఆరు ఆరు.
మనం తెచ్చుకున్నాం బండి పోసుకుని కొట్టారు. బండి 200 పోసిన. కేవైసీలో
కేఎఫ్సి.
సారీ కేఎఫ్సీలో కూడా వర్క్ అంతేందా? కేఎఫ్సీలో మేనేజర్ పోస్ట్ ఇస్తానన్నా, కానీ మా తమ్ముడు వద్దన్నాడు, వర్క్ ఎక్కువ ఉంటుంది అంట దానికి. నాకు అన్నమేరా బాబు, ఆకలి అవుతుంది. అంజనా హాయ్. మాకు బ్రో బ్రజీలు అన్న. ఒక రోజు అందరు నిజంగా షెడ్ కాడికి రండి అన్న, మంచి దావా చేద్దాం మనం. మన సబ్స్క్రైబర్లు అందరు రండి అన్న, మంచి దావా చేద్దాం మన అందరం. అంజనా తిన్నావా? శ్రీధరన్న తిన్నావా? ఇక నేనే తింటున్నా, ఎందుకంటే ఇక పొద్దున్న తిరుగుడమే ఉంటా. ఇప్పుడు వచ్చిన షెడ్ కాడ నుంచి చాలా రోజుల తర్వాత మన షెడ్ కాడ చేసే కూర్చున్నాను ఈరోజు.
అక్కడ కారం తేవాలమ్మా?
తీసుకురా, తినబోతే తిన్నాం, లేకపోతే
మామిడికాయ కారం, ఎర్రకారం.
మామిడికాయ కారంలో పచ్చి ఉంటే పట్టుకురా, లేకపోతే లేదు. తిన్నా అన్న చికెన్. చికెన్ తింటావమ్మా?
గ్రేవీ ఉంది. గ్రేవీ ఉంది.
ఏం వద్దు, ఎర్రగరం ఏ మాణిక్య కారం పడతా, ఎర్రగరం నేను కడుపులో పడతా ఆయన.
మామిడికాయ కారం. బాటిల్ బాగానే ఉంది కదా.
Santosh Kumar hi brother. Hi అన్న సంతోష్ అన్న. లైక్ చేయి సంతోష్ అన్న, లైక్ చేయండి. ఇంకా తినలేదు బ్రో. అంజనా నేను ఇప్పుడు తింటున్నా బ్రో, నాకు ఆకలి అవుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడు బర్రె పడి తిరిగినా, మళ్ళీ ఇప్పుడు షెడ్కానే ఉన్నా. ఇప్పుడు వచ్చినా నిజంగా నాయన అడిగిండా పైసలు
కావాలంట, ట్రాక్టర్ వాడు అడుగుతుండంట.
ఇంకా మరి కోపల పైసలు మన ఎంతో ఉన్నాయి కదా, కడదాం అనుకున్నాం.
నీ ఇష్టం. మామ అత్తమ్మ గుండ్లు ఇచ్చింది కదా చిన్న ఆయనకు.
ఆ?
గుండ్లు, గోల్డ్ ఇచ్చింది. ఆపరేషన్ కంటే, అప్పుల కంటే.
ఆయన ఇస్తలేడా?
50,000 ఇచ్చిండ్రు, గుండ్లు ఇచ్చిండ్రు.
ఆయన ఇయ్యడు.
నువ్వు నాకు 10,000 తెచ్చిస్తావా తెచ్చావా, నేను మందు తాగుతా చూడు అంటుండ్రు.
చూడు, ఎవరు నాయన?
ఆ, ఏమి నాటకాల ఎక్కడ తిరుగుతున్నా నేను అంటే, మరి ఏం చేయాలి? మీ నాయనలకి ఇస్తే గిట్లా చేస్తారు, మరి నేను ఏం చేసుకుంటా వాళ్ళని అంటుండు.
హాయ్.
పప్పు వేయాలా నీకు?
MG bro, తింటాను నేను, తిన్నాక వేసుకుంటాను.
నాకు కారం.
నేను మామిడికారంతో తింటున్నా ఇట్లా. మామిడికారంతో తింటున్నాం మన ఇద్దరం.
పప్పు ఉంది, కాకపోతే కారంతో వేడి అన్నం.
అన్న, మీ బిగ్ బ్రదర్ ఎక్కడ ఉంటాడు అన్న? మా బిగ్ బ్రదర్ ఇలా ఇంటికాడనే ఉన్నాడు. శ్రీ చైతన్య స్కూల్లో టీచర్ అన్న మా అన్న. హాయ్ రెడ్డి గారు. మా అన్న స్కూల్ టీచరు. ఆయన ఇలా చూపిస్తానా, సేమ్ ఉంటాడు, మా బ్రదర్ ఇలా సేమ్ ఉంటాడు.
3 in 1. Naveen ఎక్కడ కొంచెం దొడ్డుగున్నందుకు వేరే.
కానీ మా అందరికన్నా నేనే దొడ్డుగా ఉండే అన్న ఇంతకుముందు. కానీ ఇప్పుడు అందరికన్నా వీక్ నేనే అయినా నాకు తెలిసి కదా.
బర్రెల ఎఫెక్ట్.
బర్రెల కాడికి పోయి నుంచి నేనే బక్క అయినా, కానీ అందరికన్నా దొడ్డుగా నేనే ఉంటుంది. ఈ టీ షర్ట్ ఏవి పట్టకుండా నాకు.
XXL size నుంచి ఎల్‌కి వచ్చింది.
XXL నుంచి ఎల్‌కి వచ్చినా అన్న ఇప్పుడు నేను.
కొన్ని రోజులు అయితే ముగిట అయ్యేటట్టు. బయట మాట్లాడు. ఎందుకు, ఏమైంది?
మటన్ చేసినావా, చికెన్ చేసినావా చిన్నమ్మా?
వంకాయ చేసిండంట.
అటుకాడ చికెన్.
మామ చేపలు వేసుకొని తిని పోకు అని అంటున్నాడు.
వాడు పేరు పెడితే నేను అప్పుడు చిన్న పెట్టుకుంటా. మహేష్.
ఆ, చిన్నమ్మా.
నాయన అడిగిందంట, మా తిన్నదా?
ఏంటి చిన్నమ్మ, చెప్పు.
పైసలు.
ఎన్ని కావాలి?
ఒక 10,000 అయితే ఇప్పుడు ఇస్తే డాక్టర్కి 15,000 ఇచ్చుడున్నారు.
15,000?
మరి 30,000 అయ్యింది మనకి తెలుసా? గుట్టల.
గుట్ట మొత్తం దున్నిపించిండ్రు బాయికాడ.
ఇప్పుడు బాకీ లేరా?
ఇక వాళ్ళు మొత్తం ఇప్పుడు లక్ష్మమ్మ గిసడు దున్ననీకి పెట్టదు కాదు, పాలు నాదని వస్తున్నదిరా, దున్నమంటున్నాడు నాయన. దున్ననీకి పెట్టదు.
నేను రేపు కోపలో ఆడికి వెళ్ళి తెచ్చేసి ఒకటి. శేఖర్తో ఉన్నాయి కదా.
ఆ పోరానికి అంట ఏందో కట్టాలంట. ఎంత టైట్ పెట్టకుండా 5,000 ఉంటే తర్వాత ఇస్తాను అంటున్నాడు నాయన.
ఎవరు ఇప్పుడు?
కొంపల్లి.
బలంగా వచ్చింది.
సరే, రేపు తెచ్చేసాం పట్టు రేపు.
ఇవన్నీ పైసలు ఎవరైనా చూస్తారు? లాగోడు భూమి నుండి కట్టకాల నాది పాలు అని వస్తే తన బుద్ధి కదా.
పెట్టమనాలి, అందరిని పెట్టమనాలి.
ఇప్పుడు భాగ్యనేమో మీ పోరడు చిన్నగా ఉన్నందుకు కబ్జాలు వచ్చి మాణిక్యమ్మ కూర్చుంటే నిలబెట్టింది. తెచ్చుకోపో ఒక ఎకరం.
వద్దు, కూర ఉంది.
అరే, మా కూర కమ్మ లేదంటే వద్దంటుండు, కమ్మ లేదని మీకు జర తెచ్చుకోమంటున్నా తెచ్చి.
కూర అనేది మాకు మాణిక్యారంతో ఉడకనా మంచిగా ఉందని.
మీ కూర ఇక్కడ అయింది, అది కూర కూడా వద్దు మా నాకు కాలిగాలు పాటున్నాడు తెరగాలి మళ్ళీ. కూర సూపర్ అయ్యింది.
ఎన్ని గంటలకు శేఖర్ పటేల్?
10 గంటలకు ఇస్తాడు.
శిరీష తెచ్చేస్తా పడు.
ఇక అట్లా అంటున్నాడు.
రేపు తెచ్చేస్తాడు పట్టు శిరీష.
ఇప్పుడే అడిగిండు. ఇప్పటిదాకా నాయన అడిగిండు కదా, నిజంగా నేను అడుగుతున్నాడు, నువ్వు పిలుస్తావు.
నాకు తెలియదు చిన్నమ్మ, నేను సుధాకర్ అన్న కడదామేమో, నేను అట్లా ఏం తీయకుండా వచ్చిన. ఇక
మాకు నీకు దశమంటే శేఖర్ గారు ఇల్లు ఇచ్చిన కొడుకు 50,000 ఇవ్వాలి.
తీసుకోవచ్చు. ఇచ్చినప్పుడు ఇస్తారేమో కానీ.
ఇంకా అవి ఇచ్చి అందరిని నన్ను ఇస్తాము.
పెళ్లి కోసం.
ఇక ఎట్లన్నా అవుతుందేమో నాకు.
పెళ్ళప్పుడు తీసుకున్నాడు. మొన్న మిత్తి పైసలు కొన్ని ఇచ్చిండంట.
నేను నాకు చెప్తున్నా కదా, శేఖర్ పటేల్ దగ్గర తెచ్చి మీకు ఇచ్చేస్తాను. నేనేమనుకున్నా అంటే 30,000 తెచ్చి 30,000 కడదామేమో కానీ తర్వాత మీరు ఎట్లా ఇస్తా అంటారు అప్పుడు కడతా పట్టు. ఇక ఆయన కట్టిన అంతే, ఎప్పుడు కట్టిన అంతే. ఇస్తాడు, ఇస్తాను అని చెప్పు, తెచ్చి ఇస్తా.
ఆయనకి ఎర్రగా ఇంట కలిపి వంకాయ కూర ఉంటే మీ అమ్మ తెచ్చుకోరనే.
చూడలే.
కొడవతర మరి అల్లన్న మంచిగా అయింది వంకాయ కూర.
మరి కోసి వేరే కూర తెచ్చిన ఆయన.
ఒల్లడైంది సమ్మి కూర కూడా సప్పగా అయిందంట.
ఓ అమ్మో.
కారం కావాలి.
కారం కావాలి.
మన కూర కారం కాలేదు కదా.
మరి వంకాయ కూర కమ్మగా తిని చూడద్దా నువ్వు జరంతా?
నేను పిల్లల కోసం అని కారం తక్కువ వేస్తాను. మా కారం ఉట్టినే బాత్రూమ్ పెడుతుంది.
మరి ఎంటికి మరి రుసులు రుసులు లేకపోతే తిక్క దిక్కుదా.
కొత్త కారం పొడి.
మంచిగా కూర చేయాలి, కమ్మగా లేదా అంటే ఏం చేయాలి? నిన్న చామగడ్డ మంచిగా అయింది, కొంచెం అడుగు పట్టింది.
మడబట్టి.
బోలు ఉండేవారు కుక్కలు అట్లు. 400 వచ్చినాయి అన్న నాకు.
ఏంటి?
ఆడ.
చచ్చిపోయిన వాళ్ళు ఇంటికాడ అక్కడ నొక్కని.
ఏ, చచ్చిపోయినా ఇంటికి అమ్ముకనే భుజం రెడ్డలు ఇల్లు.
గదే సావుకాడగానే.
డిన్నర్.
పప్పేయాలా నీకు?
400 వచ్చినాయి.
డిన్నర్ చేస్తున్నాం మనం నిజంగా.
కొండాకి వచ్చేస్తే అర్థమైంది.
Ravi brother is my friend Mahesh అన్న. అవును.
ఇవాళ కూలి వచ్చింది.
కొంచెం ఎక్కువైపోతుంది.
ఎందుకమ్మా,
డిన్నర్ చేస్తున్నాం నిజంగా మీరు అన్నట్టు. కొంచెం దూరం కూర్చున్నప్పుడు కనబడతలేదని ఏమనుకున్నద్దు. మాట్లాడబడ్డా. ఇప్పుడు నీకు నాకు ఎన్ని వస్తుండొచ్చు ఆ శేఖర్ పటేల్?
6.5, 6.5 ఉన్నాయి అన్నాడు.
6.5, 6.5 అంటే?
13.
13,000. 10,000 ఆయనకి తెచ్చి మరి 3,000 మనకు పెట్టుకోవాలి. ఒకవేళ వీళ్ళు 3 నెలలు నీకు ఇస్తాను కదా, అప్పుడు ఒకటిసారి నాకు పెట్టే సరిపోతుంది. అవునన్నా. ఆంటీ.
అత్తమ్మనేమో.
Discovery boy.
ఎవరన్నా అంటే అంటుండే.
మా చిన్నమ్మనా, మా చిన్నమ్మ పైసలు కావాలంట.
ట్రాక్టర్ 30,000 అయింది, నాకు అర్థం కాదు. 30,000 అయితే ట్రాక్టర్కి.
మరి రోటోవేటరేమో, భోజలేమో, మళ్ళీ పనికనేమో. ఇప్పుడు గుట్టకు ఎంత ఉంటుంది? 2 ఎకరాలు ఉంటుందా?
ఇద్దరికి కలిపి 6 ఎకరాలు.
మరి అది ఆయనతో దున్నినట్టు మళ్ళీ ఈడ మందుతో
మా పైసలు వచ్చి మాట్లాడుతున్నాం. భాగ్యలక్ష్మి కంది పెట్టిరా?
అంత కందే గుట్టకు. ఈడ చేను వేసుకుని చూడు జాలి. అందులోనే మత్త.
అది పోయింది.
మళ్ళా ఈడ బాయికాడనేమో వడ్లేసి. అవిటికి వీటికి మందులకు మసాలాలకు గిట్టంగా అన్ని కలిపి అవుతుంది.
లైవ్ అయిపోతే ఎవరు కామెంట్ చేస్తలేరు. ఏడు మంది కామెంట్ చేసి నలుగురు ఉన్నారు. పిల్లలకు?
పిల్లల గిట్ట ఉంది. ఆమె ఎట్లా రాదా అనుకోని ఏమైందా?
చెప్పే.
కారం ఉందా అయ్యా?
లైవ్ అయిపోతాను, ఓకే. ఇలా లేట్ పెట్టిన లైవ్. ఓకేనా, బాయ్. మళ్ళీ నలుగురు వచ్చారు. మళ్ళీ పెడతా.